Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకున్నాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను విని ఆయన నీ మార్గంలో నడిచి నేను నిన్ను పోలి నడుచుకునే ధన్యత ఈ మాటలు వింటున్న మా అందరికీ మీరు అనుగ్రహించమని, మాలో నీకు ఇష్టమైన ప్రతి క్రియ నుంచి నాయన ప్రభా నీవే మమ్మలను నాయన ప్రభా ప్రతి క్రియ నుంచి వెడలగొట్టి నాయన ప్రభా నీ సన్మార్గంలో నడిచే భాగ్యాన్ని మీరే మాకు అనుగ్రహించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, మనము ఎంతమంది ప్రభు కొరకు జీవించేవారిగా ఉన్నాము? అవసరమైతే ప్రభు కొరకు ప్రాణాలు ఇవ్వడానికి కూడా ఎంతమంది సిద్ధంగా ఉన్నాము అంటే, చాలామంది భక్తులమైన మనము క్రీస్తును నమ్ముకుంటే మీకు అన్ని ఫెసిలిటీస్ పోతాయి అని గవర్నమెంట్ కానీ ఒక రూల్ కానీ పెట్టిందంటే ఎంతమంది మనము క్రీస్తును తాకట్టు పెట్టేవారుగా ఉన్నామో అనేది ఒకసారి మనం ప్రశ్న వేసుకుంటే ఒక విధంగా హృదయంలో బాధ కలుగుతుంది. ఎందుకంటే అవసరత అవసరతకు ప్రభును వాడుకొని విడిచిపెట్టిన వారు అనేకమైన వారు ఉన్నారు. ప్రభు కొరకు జీవించేవారు ఎంతమంది ఉన్నారు అనేది మనం చూసినట్లయితే బహు తక్కువ మందే కనబడుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది ప్రస్తుతం జరుగుతున్న ఆ విషయాన్ని చూస్తూ ఉంటుండగా. నువ్వు క్రైస్తవ్యాన్ని విడిచిపెడితే ఈ ఉద్యోగం నీకు అంటే, ప్రభు కొరకు ఆ ఉద్యోగం నాకు పోయినా పర్లేదు అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేదా నాకు ఆ ఉద్యోగం కావాలి ప్రభుని విడిచిపెడతాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారని చూస్తే చాలామంది ఎలా కనబడుతున్నారంటే వారి యొక్క విశ్వాసాన్ని చూస్తుంటుండగా ఉద్యోగం వైపుకే వెళ్ళే వాళ్ళుగా ఉన్నారు తప్ప ప్రభు కొరకు ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకునేవారు బహు తక్కువ మంది ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు యేసు ప్రభు వారి శిష్యుడైనటువంటి పేతురు గారే ఆయన గురించి మాట్లాడితే, నీవు ఆయనతో ఉన్నవాడు అంటే నేను కాను అని ముమ్మారు యేసు ప్రభుని ఎవరో నాకు తెలియదు అని మాట్లాడాడు కెఫా పేతురు గారు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు శిష్యులను మనం పక్కన పెట్టి అపోస్తులైన పౌలుని ఒక పక్కన పెడితే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులందరూ కూడా వారు చేసిన పరిచర్య అంతా కూడా ఎక్కడ చేశారంటే యూదయ, సమరయ, గలిలయ ఆ ప్రాంతంలోనే వారు సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తాం. ఏ బాధ ఏ ఇబ్బంది లేని చోట్ల వారు సువార్తను ప్రకటించారు. మరి అపోస్తులైన పౌలు మరి ఆయన అన్యజనుల ఎదుట వ్యతిరేకతలో ఆయన ప్రభువుని సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తాం. That is Paul. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పౌలు గారు అంటాడు గలతీ మొదటి అధ్యాయం మొదటి వచనంలో, నేను ఏ మనుషుల వలనైనను కాక యేసు క్రీస్తు వలన ఆయనను మృతుల్లో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలన అపోస్తుడుగా ఎంచబడ్డాను అంటాడు. ఆయన ఎంతో ఛాలెంజ్గా మాట్లాడుతున్నాడు. సువార్త ఏ మనుషుల వలన నేను పొందలేదు, నాకు ఎవడను కూడా బోధించలేదు, కానీ యేసు క్రీస్తు వారు బయలుపరచుట వలననే ఆ సువార్తను నేను పొందుకున్నాను, అది నాకు లభించింది. నేను ఒకప్పుడు యూదా మత మతంలో ఉన్నప్పుడు నేను దేవుని సంఘములను హింసించిన వాణ్ణి, దూషించిన వాణ్ణి, హాని చేసిన వాణ్ణి, నాశనం చేసిన వాణ్ణి, అపోస్తులు అపో అటువంటి నన్ను దేవుడు ఎప్పుడైతే ఆ పిలుచుకున్నాడో, ఆయన నేను ఎప్పుడైతే కలిగి ఉన్నానో, నేను నా ప్రభు కొరకు ప్రాణాలు ఇవ్వడానికి కూడా నేను వెనుకంజ వేయను అని నిలబడిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే బైబిల్లో మనం చూసినట్లయితే అపోస్తులైన పౌలనే మనం చెప్పవచ్చు. ఆయన అంటాడు, అపోస్తులలో నాకు ఎవరితో కూడా పరిచయం లేదు, అంతగా పెద్దగా నాకు తెలియదు, ఒక కెఫా మాత్రమే, పేతురు మాత్రమే తెలుసు. అంతేకాదు యేసుక్రీస్తు ప్రభువారి సహోదరు అయినటువంటి యాకోబును కూడా నాకు తెలుసు, అతన్ని కూడా నేను చూశానని ఆ పౌలు చెప్తున్నాడు. నన్ను చూసి అందరికీ క్వశ్చన్ మార్క్ అక్కడ అక్కడ ఉన్నటువంటి అపోస్తులందరికీ కూడా. ఎందుకంటే ఇతడు ఒకప్పుడు సంఘాలను దూషించిన వాడు, హింసించిన వాడు, ఇప్పుడు అదే సంఘాల కొరకు అతడు ఎంతో ప్రయాసపడుతున్నాడు అని సంఘాలను పాడు చేసిన ఈ వ్యక్తే ప్రకటిస్తున్నాడు. నన్ను చూసి చాలామంది దేవుణ్ణి మహిమపరిచారు అని పౌలు భక్తులు మాట్లాడుతున్నాడు. నిజమే, పౌలు భక్తుల సువార్తను అపోస్తుల అపోస్తుల యొక్క సువార్తను మనం ప్రక్క ప్రక్కన పెట్టి చూస్తే సున్నతి పొందిన వారికి మాత్రమే పేతురు గారు బోధించాడు. సున్నతి పొందని వారికి అనగా అన్యులకు పౌలు భక్తుడు పౌలు భక్తులతో కలిపి బర్నబాలకు ఆ యొక్క బాధ్యతలు ఆ అక్కడ ఉన్నటువంటి అపోస్తులు అప్పగించినట్లుగా మనం చూస్తాం. వారు మాకు చెప్పారు, ఏం చెప్పారంటే అపోస్తులు మాకు ఏం చెప్పారంటే బీదలను జ్ఞాపకం చేసుకునవలనని వారు మాతో మాట్లాడారు. మేము కూడా అలాగే బీదల కొరకే మేము సువార్తను ప్రకటించాలని కూడా ఆసక్తి చూపామని కూడా పౌలు భక్తులు మాట్లాడుతున్నాడు. పౌలు భక్తుడు ప్రభువుని కలిగిన తక్షణమే ఆయన గొప్ప ఉద్యమాన్ని కలిగి ఉన్నాడు.
క్రీస్తు కొరకు చావా బ్రతుక అన్నట్లుగా జీవించాడు, అలాగే బ్రతికాడు, అలాగే క్రీస్తును ప్రకటించాడు. అనేకమైన దెబ్బలు తిన్నాడు, అనేకమైన మార్లు జైలుకి వెళ్ళాడు. చివరికి ప్రభు కొరకు హతసాక్షి అయిపోయాడు అపోస్తుడైన పౌలు. That is Paul. ఆయన గొప్పతనాన్ని మనం వివరించటం, ఆయన గురించి మనం ఈరోజు ధ్యానించుకోవటం కూడా మనం ఎంతో ధన్యులము. అటువంటి ఉజ్జీవము, అటువంటి ప్యాషన్ ఈ మాటలు వింటున్న మనకు ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు కొరకు మనం జీవించాలి. ఆయన అంటాడు, ఒకసారి సంఘ పెద్దల్లో ఆ సంఘ పెద్దలైనటువంటి కెఫాను ఆయన నిలబెట్టాడు, నిలదీసి ఆయన్ని ఆయనను ఆ అడిగాడు. పెద్దోడు కదా, సంఘానికి పెద్ద కదా, ఒకవేళ ఏమైనా క్వశ్చన్ చేస్తే సీనియర్ కదా అని ఎక్కడ కూడా ఆలోచించలేదు, ఏమీ అనుకోలేదు. ధైర్యంగా కెఫాతో మాట్లాడుతున్నాడు. నువ్వు అన్య ఎందుకు అంటే అతడు కెఫా పేతురు గారు అన్యజనులతో కలిసి భోజనం చేస్తున్నాడు. చేస్తే చేయొచ్చు, తప్పేముంది. కానీ సున్నతి పొందిన వారు యూదులు ఆ యొక్క దారిలో వస్తున్నారని తెలుసుకుని వారితో ఇతడి భోజనం చేస్తున్నాడంటే ఎక్కడ నామోసం వచ్చేస్తుంది, ఎక్కడ తగ్గిపోతానేమో అనుకుని ఆ యొక్క భోజనం చేస్తున్న చోట నుంచి వెనుకకు వెళ్ళిపోయాడు. అది పౌలు గారి కంట్లో పడ్డాడు. పౌలు గారు వెంటనే మరి సంఘ పెద్ద అయినటువంటి పేతురు గారిని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి మాట్లాడాడు. అంత ధైర్యంగా మాట్లాడాడు. దాన్ని కూడా పౌలు గారు రిసీవ్ చేసుకున్నారు. నిజమే అన్నట్లుగా రిసీవ్ చేసుకున్నాడు. అంటాడు, నీవు యూదుడివై ఉండి అన్యజనుల వల్లే ఎందుకు ప్రవర్తించవని పేతుర్ని నిలదీసి అడిగాడు. పౌలు గారిలో పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఆయన ఎప్పుడూ లేడు. వెరీ క్లియర్గా అతడు ఎప్పుడు ఉన్నాడు, మిస్టర్ పర్ఫెక్ట్గా ఆయన జీవించినట్లుగా మనం చూస్తాం. ఆయన మాట్లాడే మాటల్లో ఎప్పుడు కూడా కొండ బద్దలు కొట్టినట్లే మాట్లాడతాడు. యేసుక్రీస్తు ప్రభు వారిలాగే మొహమాటం లేకుండా మాట్లాడేవాడు అపోస్తుడైన పౌలు. నేను మనుషులను సంతోషపరుస్తున్నానా, దేవుణ్ణి సంతోషపరుస్తున్నానా? మనుషులను సంతోషపరచువాడినైతే నేను క్రీస్తుకు దాసుని కాలేనని గలతీ ఒకటి పదిలో పౌలు భక్తుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తాం. అట్లా దేవుని కొరకు జీవించిన వాడు, దేవుని కొరకు ఎన్నో శ్రమలు పడి అన్యజనులను క్రీస్తు మార్గంలో నడిపించి గొప్ప వ్యక్తులుగా మార్చిన వాడు, ఒనేసిము లాంటి ఒక దొంగలనే మార్చినటువంటి గొప్ప వ్యక్తి అపోస్తుడైన పౌలు గారు. ఆయన అంటాడు కదా, ఇదే గలతీ రెండు ఇరవైలు అంటాడు, నేను దేవుని విషయంలో అయితే ప్రభు విషయంలో అయితే బ్రతికిన వాడను అంటూ నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిని ఉన్నాను. ఇక నువ్వు జీవించువాడను నేను కాదు, I'm nothing, నాలో ఏమీ లేదు. జీవిస్తున్నానంటే ఏదో అలా జీవిస్తున్నా, బ్రతకాలి కాబట్టి, కానీ సమస్తము ప్రభు కొరకే నేను ఉన్నాను.
క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవిస్తున్న ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు మరణించి ప్రాణాన్ని పెట్టినటువంటి దేవుని యందలి విశ్వాసముతో నేను జీవించున్నానని ఎంతగానో ప్రభు కొరకు జీవించిన వ్యక్తి అపోస్తులైన పౌలు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనకు శ్రమలు వచ్చినా, ఏదొచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రస్తుత కాలంలో క్రైస్తవ్యము అంతగా ప్రకటించుకోవడానికి అంత ఈజీగా ఏమీ లేదు. చాలా అడ్డులు, ఆటంకాలు, సంఘాల మీద దాడులు, పాస్టర్ల మీద దాడులు చాలా జరుగుతున్నాయి. ఇటువంటి సమయంలో క్రీస్తును నువ్వు ప్రకటించేవారుగా, క్రీస్తు కొరకు నిలబడేవారిగా మనం ఉండాలి. ఇది గడ్డు దినాల్లో మనం ఉన్నాం. ఎన్ని వచ్చినప్పుడు కూడా నా ప్రభువు కొరకు నా యొక్క ఫెసిలిటీస్ అన్నిటినీ వదులుకుంటాను. నాకు రావాల్సిన రాయితీలు నాకు వచ్చినా రాకపోయినా, ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎలాగైతే అన్నారో, ఆయన మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినప్పటికీ కూడా మా దేవుని తప్ప ఆ ప్రతిమకు మేము మొక్కమని ఎలాగైతే వారు మాట్లాడారో అట్లా మనము మన ప్రభువు కొరకు మనం జీవించేవారిగా ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనే మా బలము, ఆయనే మా రక్షణ, ఆయనే మా ఉజ్జీవము, ఆయనే మా విమోచన అన్నట్లుగా మనం జీవించాలి. అప్పుడు అప్పుడు మనం చూసి ప్రభు చాలా ఆనందిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, పేతురులాగా ఆయన ఎవరో నాకు తెలియదు అన్నట్లుగా మనం పారిపోవద్దు. అక్కడ పేతురు ప్రాణభయంతో అట్లా మాట్లాడాడు. కానీ మనం ప్రాణభయం మనం మీద ప్రాణాల మీదకే ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా క్రీస్తు కొరకు ప్రాణాలను కూడా తెగించేవారుగా మనం ముందుకు సాగాలి. ఈ మాటలు ప్రభు మనందరి జీవితంలో అపోస్తులైన పౌలు ఎలాగైతే జీవించాడో అట్టి మాదిరికరమైన జీవితాన్ని ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. క్రీస్తు కొరకు జీవించేవారుగా ప్రభు మనల్ని నిలబెట్టును గాక. ఆమేన్.